ఉమ్మడి ప్రకాశం జిల్లా గిద్దలూరు సీటు జనసేనకు ఇవ్వాల్సిందేనని ఆ పార్టీ నాయకుడు, కాపు సంఘం జిల్లా అధ్యక్షుడు ఆమంచి స్వాములు డిమాండ్ చేశారు. ప్రకాశం జిల్లా ఒంగోలు కాపు కళ్యాణ మండపంలో నిర్వహించిన సమావేశంలో స్వాములు మాట్లాడుతూ రాష్ట్రంలో 30% కాపు జనాభా ఉన్నారని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 31 సీట్లు ఇస్తే కనీసం అన్ని సీట్లు కూడా తెలుగుదేశం, బీజేపీ, janasena కూటమి ప్రకటించకపోవటం బాధ కలిగిస్తుందన్నారు. తెనాలిలో జనసేనకు కేటాయించినా అది కాపు సామాజిక వర్గం కాదని చెప్పారు. గుంటూరు, బాపట్ల, ప్రకాశం, నెల్లూరు జిల్లాల్లో కాపులకు కూటమి టిక్కెట్ కేటాయించలేదని, ఈ నేపథ్యంలో గిద్దలూరు సీటును జనసేనకు ఇవ్వాల్సిందేనని మరోసారి డిమాండ్ చేశారు. ఈ విషయంలో చంద్రబాబు పునరాలోచన చేయాలని కోరారు. సంతనూతలపాడు నియోజకవర్గం కాపు సంఘం నాయకులు కొండపల్లి వెంకటేశ్వరరావు తదితరులు మాట్లాడుతూ tdp, బీజేపీ, janasena కూటమి మనసు మార్చుకుని గిద్దలూరు టికెట్టును జనసేనకు కేటాయించకపోతే కాపులు బలంగా ఉన్న ప్రతి నియోజకవర్గంలో స్వతంత్ర అభ్యర్థులుగా బరిలోకి దిగేందుకు సిద్ధంగా ఉన్నామని హెచ్చరించారు. సమావేశంలో కొండేపి నియోజకవర్గం నుండి జి వెంకటేశ్వర్లు, అద్దంకి నియోజకవర్గం నుండి బి బ్రహ్మయ్య, పర్చూరు నియోజకవర్గం నుండి ఆర్ శ్రీనివాసరావు తదితరులు పాల్గొన్నారు.
కాపు కమ్యూనిటీ పరంగా ఒక సుదీర్ఘమైన ఆలోచనతో 12 నియోజకవర్గాల నుంచి ఈరోజు ఈ సమావేశానికి వచ్చారు. దానికి ముఖ్య కారణం రాబోయే 24 మే ఎలక్షన్ గురించి రాష్ట్రంలో పవన్ కళ్యాణ్ గారు tdp తో పొత్తు పెట్టుకొని ఒక వ్యూహాత్మకంగా ఒక గొప్ప మనసుతో ఆయన ఈ వైసీపీ ప్రభుత్వాన్ని, ఈ వైసీపీ అరాచకాల్ని పారదోలాలనే ఆలోచనతో పొత్తు పెట్టుకోవడం జరిగింది. అలానే బీజేపీతో కూడా. ఈ సందర్భంగా దాదాపు కాపు కమ్యూనిటీ రాష్ట్రంలో దగ్గర దగ్గర 30% ఉన్న పరిస్థితుల్లో గుంటూరు దగ్గర నుంచి రాయలసీమ వరకు కూడా 7 జిల్లాల్లో గుంటూరు, ప్రకాశం, చిత్తూరు, నెల్లూరు, కర్నూలు, కడప, అనంతపురం ఇవన్నీ జిల్లాలకి వైసీపీ ఇచ్చిన సీట్లు కూడా ఈ పొత్తు కార్యక్రమంలో tdp, janasena, బీజేపీ ఇవ్వకపోవడం అనేది చాలా బాధాకరంగా భావించి అందరూ కూడా మనస్తాపానికి గురైనటువంటి పరిస్థితులు కనపడతా ఉన్నాయి. ఎందుకంటే tdp, Janasena, BJP కలిసింది. రాబోయే ఎలక్షన్లో పండగ వాతావరణంలో ఈ సమిష్టిలో దాదాపు అత్యధిక సీట్లు సంపాదించి కొత్త ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసి చంద్రబాబు గారు అట్లనే పవన్ కళ్యాణ్ గారు ఒక గొప్ప రాజకీయ పరిపాలన అందించాలన్న ఆలోచనతో ఉన్న తరుణంలో ఈ సీట్లు పంపిణీ కార్యక్రమంలో చాలా ఘోరమైన నష్టం జరిగిందనే ఆలోచనలో అందరూ కూడా భావిస్తూ ఉన్నారు. కాబట్టి ఖచ్చితంగా గుంటూరు జిల్లాలో తెనాలి ఒక సీటు ఇచ్చినా కూడా అది కాపు సామాజిక వర్గానికి కానందువల్ల ప్రతి జిల్లాలో కూడా 3 నుంచి 4 లక్షల పైన ఉన్నటువంటి ఒక్కో జిల్లాలో 5-6 లక్షల మంది కూడా ఉన్న తరుణంలో దాదాపు గుంటూరు దగ్గర నుంచి ఈ రాయలసీమ జిల్లాలు మొత్తం కూడా దాదాపు ఇంచుమించు 40 లక్షల మంది పైన జనాభా ఉంటే వీళ్ళకి మొండి చేయి చూపించడం అనేది ఎవరు కూడా మింగుడుపడినటువంటి వాతావరణం కనిపించి ఈ సందర్భంగా ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఇక్కడ ప్రకాశం జిల్లా హెడ్ క్వార్టర్ అయినటువంటి ఒంగోలులో కాపు కళ్యాణ మండపంలో 12 నియోజకవర్గాల నుంచి వచ్చి పెద్దలంతా కూడా ఈరోజు వచ్చి నన్ను కూడా ఆహ్వానించారు. ఈ సందర్భంగా నేను ఇప్పుడే వచ్చాను. దానికి మెయిన్ రీజన్ ఏంటంటే ప్రకాశం జిల్లాలో ఉన్న 12 నియోజకవర్గాలకు సంబంధించి గతంలో పిఆర్పి ఉన్న టైంలో గిద్దలూరు అత్యధిక మెజార్టీతో గెలిచినటువంటి సీట్ అది. నేను janasena పార్టీలో చేరిన తర్వాత కూడా పవన్ కళ్యాణ్ గారు నాకు మాట ఇచ్చి ఖచ్చితంగా గిద్దలూరు ఇస్తానని చెప్పడం జరిగింది. ఈ సందర్భంగా వీళ్ళంతా కూడా 12 నియోజకవర్గాల నుంచి ఏకాభిప్రాయంగా ఖచ్చితంగా మాకు గిద్దలూరు సీటు పునరాలోచన చేయాలి, చంద్రబాబు గారు అవ్వచ్చు, పవన్ కళ్యాణ్ గారు అవ్వచ్చు, బీజేపీ అవ్వచ్చు, చేసి ఖచ్చితంగా కూడా మాకు న్యాయం చేయాలి. ఇక్కడ మాకు కానీ న్యాయం జరగకపోతే గిద్దలూరు సీటు ఒక కాపు నియోజకవర్గానికి సంబంధించి అందుబాటులో ఓ ప్రతినిధిగా అందుబాటులో లేనప్పుడు మేము ఇతరుల దగ్గరికి పోయి ఇబ్బంది పడటం అనేది మాకు ఇష్టం లేదు. కాబట్టి ఎట్టి పరిస్థితిలో దీన్ని మీరు పునరాలోచన చేసి ఖచ్చితంగా గిద్దలూరిని janasena కేటాయించాలి అనే ఆలోచనతోటి ఈ సమావేశం అంతా కూడా పెట్టి కొన్ని తీర్మానాలు కూడా మీడియాకు చెప్పడం జరిగింది. ఈ సందర్భంగా పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు గారు జైల్లో ఉన్నప్పుడు ఏ మంచి మనసుతోటైతే పోయి ఆయన ఆపదలో ఉన్న పార్టీని, వ్యక్తిని అండగా ఉండి గొప్ప మనసుతో ఆయన మద్దతు తెలియపరచడం అనేది అదే కోవగా లాస్ట్ వాటికి కూడా అదే స్టైల్లో ఆయన చేసినటువంటి గొప్ప త్యాగాన్ని గుర్తుంచుకొని కుట్రపూరితమైన విధానాలు చేయకుండా ఖచ్చితంగా కాపులకి న్యాయం జరిగే విధంగా తెప్ప ఏరు దాటి తెప్ప తగలేసే విధానాలు కాకుండా ఉండాలనే ఆలోచనతోటి గుర్తుంచుకోవాలి. ఎందుకంటే వీటిల్లో కుతంత్రమైన విధానాలతో సీట్ల పంపిణీ చేసి ఎలాంటి ఇబ్బందులు కలిగే పరిస్థితులు ఉంటే ఖచ్చితంగా కొంత నష్టం అయితే జరుగుద్ది. అంటే ఇంకో రకంగా నేను ఏదో ఇదిగా చెప్పడం కాదు అది. ఎందుకంటే మీకుండే అభిప్రాయాలు మీకుంటే అందరికీ ఉండే అభిప్రాయాలు కూడా అందరికీ ఉంటాయి. దాన్ని మనసులో ఉంచుకొని ఖచ్చితంగా మీ దాకా టైం ఉంది కాబట్టి ఖచ్చితంగా గిద్దలూరు విషయంలో మనసు మార్చుకొని ఖచ్చితంగా janasena పార్టీకి ఇవ్వాలని 12 నియోజకవర్గాల నుంచి కోరుతున్నారు కాబట్టి దీన్ని పరిగణలోకి తీసుకొని ఖచ్చితంగా మీ మంచి మనసుతో ఈ గొప్ప విషయాన్ని మీరు సేకరించవలసిందిగా కోరుకుంటూ, రాబోయే వాతావరణంలో ఎలక్షన్లో ఏ విధంగా అయితే మంచిగా మనం సంతోషంగా కోరుకున్నామో ఆ విధంగా అందరూ సంతోషంగా ఉండే విధంగా మీరంతా నడుచుకోవాలని కోరుకుంటూ ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి నా రక్త సంబంధికులందరికీ, అలానే నా సోషల్ మీడియా వాళ్ళకి, ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా వాళ్ళందరికీ కూడా, నా తోటి పెద్దలందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియపరుస్తూ నేను సెలవు తీసుకుంటూ ఉన్నాను.
సీట్ల పంపకాల్లో జరిగిన అన్యాయం గురించి ప్రస్తుతం మనం జగన్మోహన్ రెడ్డిని తీసుకుంటే ఉత్తరాంధ్ర, సీమాంధ్ర వాటికి 31 సీట్లు ఇచ్చాడు. ఎలక్షన్ వచ్చేదానికి కాపులోట్ల కోసం 31 సీట్లు ఇచ్చాడు జగన్మోహన్ రెడ్డి. ఈ 5 ఏళ్ల పరిపాలనలో ఆయన ఏ రోజు కూడా కాపులకి చేసింది ఇసుమంత కూడా లేదు. కాపు కార్పొరేషన్ సంవత్సరానికి 2,02,000 కోట్లు ఇస్తానని చెప్పి రూపాయి కూడా ఇవ్వలేదు. విదేశీ విద్యకి రూపాయి కూడా ఏ ఒక్క విద్యార్థిని కూడా విదేశాలకు పంపించాల జగన్మోహన్ రెడ్డి. కానీ ఎలక్షన్ వచ్చేదానికి 31 సీట్లు అసెంబ్లీ సీట్లు, 5 పార్లమెంట్ సీట్లు ప్రకటించాడు. దేనికోసం? కాపుల ఓట్ల కోసం. అలాగే ఉమ్మడి కూటమి janasena, తెలుగుదేశం, బీజేపీ కూటమిలో ఈ రోజుకి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, పురంధేశ్వరి గారు వాళ్ళు ప్రకటించిన సీట్లలో ఈ రోజుకి 19 అసెంబ్లీ సీట్లు ఇచ్చారు. పార్లమెంటు సీటుకు వచ్చేసరికి నిన్న కాకినాడకి ఆయన ఉదయ్ గారిని ప్రకటించారు. అది ఇంకా అఫీషియల్గా రాలేదు. అంటే 19 సీట్లు వీళ్ళు ప్రకటించింది. వాళ్ళు 31 ఇచ్చారు వాళ్ళ అవసరాల కోసం, వీళ్ళు 19 ఇచ్చారు. ప్రకాశం జిల్లా, గుంటూరు, బాపట్ల, నెల్లూరు జిల్లాలో ఒక్క బలిజ సోదరుడు కానీ కాపు సోదరుడు కానీ ఒక్క అసెంబ్లీ సీటు కానీ ఒక పార్లమెంట్ సీటు కానీ ఇవ్వరా. ఎందుకని? కాపుల్లో సమర్థులు లేరా? కాపుల్లో నాయకత్వ లక్షణాలు లేవా? పోయినసారి ఎలక్షన్లో 2019లో ప్రకాశం జిల్లాలో మూడు సీట్లు ఇచ్చారు. ఈరోజు ఉమ్మడి ప్రకాశం జిల్లాలో ఒక్క సీటు పర్చూరు ఇచ్చారు. అది కూడా ఒక అమాయకమైన వ్యక్తి, రాజకీయ అవకాశం కోసం అమాయకంగా వెళ్ళి పర్చూరు సీటు తీసుకున్నాడు. అది కూడా గెలిచే సీటు కాదు. మీ వ్యక్తిగత స్వలాభం కోసం కేసులు పెట్టడం ఇవన్నీ కూడా కాపు యావత్ జాతి మిమ్మల్ని ప్రశ్నించడానికి రోడ్డు ఎక్కడానికి మేము సంసిద్ధమయ్యి ఈరోజు ఈ ప్రకాశం జిల్లా కాపు సంఘం ఈ మీడియా మిత్రులు సాక్షిగా చెబుతున్నాం, ఈ రోజు కానీ మీరు కానీ మమ్మల్ని గుర్తించిన పక్షాన తీవ్రమైన పరిణామాలు ఉన్న పార్టీలు మొత్తం మీరు ఎదుర్కొనాల్సి వస్తుందని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను.
పగడాల రామయ్య గారి నుంచి ఆ నియోజకవర్గంలో కాపులం వచ్చేసి 45,000 ఓట్ల మెజార్టీతో ఉన్నాం. అధికంగా ఉండే మెజార్టీ ఓటింగు మన బల్జలే. ఈరోజు ఆ రోజులలో పగడాల రామయ్య గారు గెలిపించుకొని ముందు తీసుకుపోయినప్పుడు అదే తరంలో మన అన్నా రాంబాబు గారు ప్రజారాజ్యం టికెట్ తీసుకొని వచ్చి 30 రోజుల టైంలోనే నన్ను గెలిపించగలరని వచ్చేసి ఆయన కూర్చున్నాడు. 30 రోజులలో అన్నా రాంబాబు గారిని నియోజకవర్గంలో janasena ఈ ప్రకాశం జిల్లాలో ఏడ గెలవకుండా కానీ గిద్దలూరు నియోజకవర్గంలో janasena ప్రజారాజ్యం టికెట్ గెలిపించుకొని అప్పగించినాము. అదేవిధంగా అన్నా రాంబాబు గారు కంటిన్యూ చేసుకుంటేనే ఆయన వర్గంతో పోతున్నాము. ఆ మధ్యలో వచ్చేసి మనకి మన నాయకుడు కాపు నాయకుడు ఒక్కరన్నా లేడా, మనం ఎందుకు దీని గురించి ఆలోచించలేదనే పెద్ద ఆలోచన పడి ఉన్నాము. అందులో మన ఆమంచి సోములన్న గారు మా శ్రీకృష్ణ దేవరాయల విగ్రహం చెరుకట్ట మీదకి వచ్చినప్పుడు, అన్న మా నియోజకవర్గంలో కాపు నాయకులు దమ్ము ఉంది, ధైర్యం ఉంది, అన్నీ ఉన్నాయి, కానీ అన్న ముందుకు రావాలంటే కొద్దిగా భయంగా ఉందన్న, మీరు వచ్చి మా నియోజకవర్గాన్ని కాపాడుకుంటే నేను ముందుండి మీకు నడిపిస్తామని అన్నాము.
ఈ 12 జిల్లాల నుంచి ఈ 12 మొత్తం మా తీర్మానాలు చెప్తున్నాం సార్. ప్రకాశం జిల్లాలో కాపు జనాభా దామాషా ప్రకారం ప్రతి రాజకీయ పార్టీ కనీసం 2 సీట్లు కేటాయించాలని తీర్మానించడమైంది. ఆమంచి స్వాములు గారికి తెలుగుదేశం janasena ఉమ్మడి అభ్యర్థిగా గిద్దలూరు నియోజకవర్గం నుండి సీటును కేటాయించాలని తీర్మానించడమైంది. స్వాములు గారికి సీటును కేటాయించిన ఎడల ఏ నియోజకవర్గాల్లో అయితే కాపు ఓట్లు కీలకంగా ఉన్నాయో ఆయా నియోజకవర్గాల నుంచి ఆర్థికంగా బలమైన కాపులను ఇండిపెండెంట్ అభ్యర్థులుగా పోటీకి దింపాలని తీర్మానించడమైంది.
మేము గత కొన్ని నెలలుగా మార్కాపురం నియోజకవర్గంలో పనిచేస్తుంటే జనసేనకి చాలామంది ఇక్కడ మనకు బలం లేదన్నారు. ఆ టైంలో సరే ఇక్కడ బలం లేదు, కనీసం చీరాల్లో ఆమంచి స్వాములు గారు మాకు ఫస్ట్ నుంచి పరిచయం ఉంది, మాకు ఏ ఇబ్బంది వచ్చినా కానీ ఆయన ఫస్ట్ నుంచి సహకరిస్తున్నాడు. చాలా సమయంలో గిద్దలూరు సుబ్బారావు మనకు చాలా ముఖ్యమైన వ్యక్తి, అక్కడ చాలామంది మన వర్గం ఉంది, మనం అక్కడ నుంచి గట్టిగా పోరాడాలా, మన వాళ్ళని మనం బాగా పైకి తీసుకురావాలా, అలా చేయాలంటే మనం రాజకీయంగా పైకి రావాలా, అది ఒక మన జనసేనతోనే మన వల్ల అయిద్ది అన్నాడు. సరే అన్న, నువ్వు ఏ దారిలో ఎంచుకుంటే మేము ఆ దారిలోనే వెళ్తామని భారీ ఎత్తుగా పవన్ కళ్యాణ్ గారి సమక్షంలో మేము పవన్ కళ్యాణ్ కూడా ఆ రోజు మీరు సార్ మీరు ఒక్కడే వచ్చారా, ఈ పక్క కృష్ణా జిల్లా నుంచి చుట్టుపక్కల నుంచి జనాలు తీసుకురాగల దమ్ము ధైర్యం ఉన్న నాయకులు మీరేనని ఆయన పోవటం కూడా జరిగింది. కానీ ఈరోజు కూటమిలో మాకు టికెట్ రాకపోవడానికి కారణం కొన్ని శక్తులు ఉన్నాయి, ఆ శక్తులేయో కూడా మాకు తెలుసు. ఈరోజు కానీ మాకు ఈ జిల్లాలో కానీ ఒక్క సీటు కానీ మా అన్న కానీ ప్రకటించని సమయంలో మేము ప్రతి జిల్లాలో ఏదో ఒకటి చేయటం నిర్ణయించుకుంటాం. ఆమంచి స్వాములు గారంటే చిన్న చిన్న నాయకుడు అని చాలామంది అంటున్నారు. ఆయన ఒక శక్తి, ఆ శక్తి గురించి తెలిసిద్ది. మాకు సీటు కానీ మా జిల్లాలో ప్రకటించకపోతే ఇద్దరు నియోజకవర్గంలో మా వర్గం ఎక్కువ ఉంది కాబట్టి ఆడ ఖచ్చితంగా మాకు సీటు ఇవ్వాలా. ఇవ్వకపోతే పవన్ కళ్యాణ్ గారిని మేము దేవుడు అంటున్నాం. ఆ దేవుడికి మా అన్న చెప్పిందే మాకు ఇక్కడ స్వాములని చెప్పిందే మా దేవుడు, ఈయన చెప్పినట్టే మేము జరిగిద్ది.